గత ప్రభుత్వం ఐదేళ్లలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై ముప్పై రెండు వేల నూట పదహారు కోట్ల భారం మోపితే కూటమి ప్రభుత్వం యూనిట్కు పదమూడు పైసలు విద్యుత్ ఛార్జీలు తగ్గించిందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో ఆమె ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకి అందజేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారం నుంచి దిగిపోయే నాటికి రాష్ట్రంలో మిగులు విద్యుత్తు ఉందని వేమిరెడ్డి అన్నారు. విద్యుత్ ఛార్జీలను పూర్తిగా తగ్గించేస్తానని ప్రగల్భాలు పలికి ట్రూ ఆఫ్ పేరిట గత ఐదేళ్ల పాలనలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి రాష్ట్ర ప్రజల నడ్డి విరిచారన్నారు. ట్రూ డౌన్ అమలు ద్వారా విద్యుత్ ఛార్జీల్లో యూనిట్కు పదమూడు పైసలు తగ్గించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల ట్రూ ఆఫ్ భారాన్ని ప్రభుత్వమే భరిస్తుందని సీఎం చెప్పడం ఒక చారిత్రాత్మక నిర్ణయమన్నారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా నిరుపేదలకు మెరుగైన వైద్యం అందించాలన్న చంద్రబాబు సంకల్పమని, దీంతో లక్షలాది మందికి ప్రాణభిక్ష పెడుతున్నారన్నారు.
Switch Raw Men's Readymade Showroom. Grand opening by Hero Nikhil. fourth January, Sunday, nine A M.
Hello అండి, నేను మీ నిఖిల్ని. మన బాయ్స్ అందరికీ చాలా ఇష్టమైన ఫెంటాస్టిక్ కలెక్షన్స్ అండ్ కొత్త కొత్త డిజైన్స్ అందిస్తున్న మన స్విచ్ రా స్టోర్స్ ఇప్పుడు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ కూడా వస్తున్నారు. ఇది వాళ్ళ సిక్స్ స్టోర్ లాంచ్ అండ్ మన ఆంధ్రాలో ఫస్ట్ స్టోర్ లాంచ్. అది కూడా మన అందరికి నచ్చిన నెల్లూరులో ఈ జాన్ ఫోర్త్ రోజు సండే రోజు ఒక గ్రాండ్ లాంచ్ చేయబోతున్నారు. ఈ గ్రాండ్ లాంచ్ నేను కూడా రాబోతున్నాను. నెల్లూరు వాళ్ళందరూ, ఎస్పెషల్లీ బాయ్స్ అందరూ తప్పకుండా రావాలి. మీ అందరిని వెయిట్ చేయడం నేను చాలా ఎదురు చూస్తున్నాను. మనందరం కలిసి కుమ్మేద్దాం.
అతిరథ మహారథులకు స్వాగతం, సుస్వాగతం. మరియు అందరికీ ఇదే మా ఆహ్వానం. మీ Kinnera Karthik, Kinnera Sagar. Switch Raw, celebrate the men, opposite Amaravati restaurant, Magunta Layout, Nellore.